ఉదయకాల సమయమున ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, లూకా రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం చూసినట్లయితే, దేవుడు చెప్పిన ఏ మాట అయినా నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. ఎన్నోసార్లు దేవుడు సేవకుల ద్వారాను, అదేవిధంగాను వాక్యం ద్వారాను, అదేవిధంగా దేవుడు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనతో ప్రేరేపణ కలిగించి దేవుడు మనతో మాట్లాడతాడు మాట్లాడతాడనమాట. ఇక్కడ చూసినట్లయితే ఆ యొక్క మాటలు ఏవైతే విశ్వసించి నువ్వు అడుగుతున్నావు, దేవుని యొక్క మాటలకు, దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడి నువ్వు కోరుకున్నది యేసు నామంలో నీకు ఒక్కొక్కసారి లేట్ అవ్వచ్చు. అయితే అది దేవుని చిత్తమైతే అది ఈ రోజైనా, అది రేపైనా, ఇంకొక వారమైనా, ఇంకొక నెల అయినా, ఇంకొక సంవత్సరమైనా నీకు జరుగుతుంది సహోదరి సహోదరుడా. అది ఎందుకంటే కొన్నిసార్లు నువ్వు అడుగుతున్న విషయంలో చూసినట్లయితే కొన్నిసార్లు అది ఆలస్యం కావచ్చు, కొన్నిసార్లు ఇమ్మీడియట్గా అది నీకు అద్భుతములు జరగవచ్చు. అయినప్పటికీ నువ్వు ప్రతి ఒక్క దానిని కూడా నువ్వు నాకు ఈలేదని నువ్వు బాధపడకూడదు. కొంతమంది చూసినట్లయితే నాకు ఒక పదివేలు ఇరవై వేలు జీతం కావాలని అడుగుతూ ప్రార్థన చేస్తూ ఉంటారు ఎన్నో సంవత్సరాలు. కొంతమంది చూసినట్లయితే విశ్వాసం కలిగి ఉన్న ఉంటున్నారంటే, కొంతమందిని చూసినట్లయితే ఆయన చదువుకి ఆయన అడిగిన దానికంటే ఐదంతలకు కూడా దేవుడు అటువంటి జాబ్ కూడా ఇస్తాడు. అదే విధంగానే నువ్వు నువ్వు అడుగుతున్న ప్రతి విషయం కూడా అది దేవునికి చిత్తమైతే దేవుడు నీకు అనుగ్రహిస్తాడనమాట. నువ్వు కొంతమంది చూసినట్లయితే ఈ లోకంలో ఉన్నటువంటి సుఖభోగములను అడుగుతూ ఉంటున్నారనమాట. అటు కాకుండా దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క మాటలకు, దేవుని యొక్క అడుగుజాడలో నడుచుకున్నట్లయితే నువ్వు ఊహించిన దాటి కంటే నీకు అత్యధికమైన ఆశీర్వాదములు దేవుడు నీకు ఇస్తాడని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ యొక్క మాటల ద్వారా దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. ఎవరైతే ఎందు నిమిత్తమైతే ప్రార్థన చేస్తున్నారో, లేకపోతే కుటుంబంలో ఎవరైనా రక్షణ నిమిత్తం ప్రార్థన చేస్తున్నారో, స్నేహితులు రక్షణ పొందాలని ఆశిస్తున్నారో, ప్రార్థన చేస్తున్నారో, ప్రతి ఒక్క విషయం కూడా దేవుడు వింటున్నాడు. ప్రతి ఒక్క ప్రార్థనకు కూడా జవాబు దయచేస్తారని ప్రభు పేరిట మనవి చేస్తూ ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, స్తుతులకు పాత్రుడైన దేవా, మీకు స్తోత్రం. మాటల ద్వారానైనా ఎంతో మందినైనా ప్రార్థన చేస్తున్నారు.
అవిశ్వాసం కాకుండా విశ్వాసం కలిగి ప్రార్థన చేసి మీ చిత్తానుసారమైన జవాబులు పొందుకున్నట్టు కృపను అట్టి ఆశీర్వాదమును దయచేయమని మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యొక్క మాటలు వింటున్నారు ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మాటలను ఇతరులకి షేర్ చేసి వారితో కూడా దేవుడు ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడతాడనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియోను చూస్తున్నారు. అదేవిధంగా ఇతరులకి షేర్ చేసి ఇంకా దేవుడు వాక్యం ద్వారా అనేకులతో మాట్లాడతారనమాట. మనం పని ఏం చేయాలి? షేర్ చేసి ఇతరులకు మనం ఫార్వర్డ్ చేయాలన్నమాట. ప్రతి ఒక్కరూ చేయాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you. Amen.